ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య మధ్య మొదలైన పంచాయతీ రోజు రోజుకు ముదురుతోంది. టెక్కలిలో శ్రీనివాస్ ఇంట్లోకి 5 రోజుల క్రితం ఎంటర్ అయ్యేందుకు యత్నించిన భార్య వాణి పార్కింగ్ షెడ్ లోనే ఉంటోంది. శ్రీనివాస్ మాత్రం పైన ఇంట్లో ఉంటున్నారు. మధ్యలో ఎంటర్ అయిన మాధురి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. 30 ఏళ్లుగా వాణితో నరకం అనుభవించానంటున్న శ్రీనివాస్ డివోర్స్ నోటీస్ ఇచ్చానని అంటున్నారు. అయితే టెక్కలిలో ఉన్న ఇల్లు తమకిచ్చి తాను ఏమైనా చేసుకోవచ్చని అంటున్నారు వాణి.
వాణికి నాకు పడదు, మాకు సెట్ కాదు, డివర్స్ నోటీస్ కూడా ఇచ్చేసాను. నా కుటుంబం వచ్చినప్పటికి నేను రిపేర్ చేయలేని పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే దీనికి కారణం దువ్వాడ వాణి. మేము కలిసే ప్రసక్తి మరి లేదు. నోటీస్ ఇష్యూ అయిపోయింది. ఆమె నా మీద 498A పెట్టడం జరిగింది. తనే నాకు డివర్స్ ఇవ్వమని 2 ఏళ్ల క్రితం అధిష్టానం ముందు చెప్పింది. ఆమె కోరిక మేరకే నాకు డివర్స్ ఇచ్చేయండి, డివర్స్ ఇచ్చేయండి. నాకు మెసేజ్లు కూడా చాలాసార్లు పెట్టింది. ఆ మెసేజ్లు కూడా మీకు కావాలంటే ఇస్తాను. కాబట్టి ఆమె కోరిక మేరకే భరించాను. ఇవ్వండి అన్న నేను ఇవ్వలా. కుటుంబం ఎలా ఇచ్చేస్తాను? ఇంకో కూతుర్ని పెళ్లి చేయాలా, చదివించాలా, ఎలా ఇచ్చేస్తాను? తను అన్నదాన్ని నేను చేస్తానా? నోటీస్ ఇచ్చేస్తాను ఆల్రెడీ. కోర్టులో కూడా ప్రొసీడింగ్ స్టార్ట్ అయిపోయి కోర్టులో దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నది ఆ తర్వాత మనకు తెలియదు. అది న్యాయస్థానం ఏం చేస్తాం అన్నది.
ఇది అది అన్నీ రాసేసి విడాకులు తీసుకొని ఎక్కడో వెళ్ళిపోము. ప్రాబ్లం మాకు ఇచ్చేసి ఆయనకి నచ్చినట్టు చేసుకోమని. మా డబ్బులు తీసుకొని ఇష్టానుసారం చేస్తామంటే మేము ఊరుకునే పరిస్థితి అయితే లేదు, దాంట్లో లేదు. మేము ఖచ్చితంగా ఈ ఇంట్లో ఎంటర్ అవుతాం, దాంట్లో నిస్సందేహం. ఆయన ఏమనుకుంటారో, ఏ లీగల్ ప్రకారం ప్రొసీడింగ్స్, ఏ డైవర్స్ నోటీసులు ఇచ్చుకుంటాడో, ఏ డైవర్స్ ఇవి ఇచ్చుకుంటాడో మాకు సంబంధం లేదు. దానికి కూడా ఒక సిస్టమ్స్ ఉన్నాయి. డైవర్స్ నోటీసులు ఆయన ఏదో యూనివర్సిటీలో చదివిన బిఎల్ కాదులే అండి, మామూలుగా అందరూ డిగ్రీలు ఎలా సంపాదిస్తారో అలాగే ఆయన ఏదో సంపాదించిన బిఎల్ కొద్దిగా ఆయన చదువుకొని క్లియర్గా డైవర్స్ నోటీసులు అవి ఇచ్చేటప్పుడు దాని పరిస్థితులు ఏంటి, దాని వ్యవహారాలు ఏంటి తెలుసుకొని ఇవ్వమని చెప్పి.
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్యాభర్తల వివాదం ఇప్పుడు ఆస్తుల వివాదంగా మారింది. టెక్కలిలో ఉన్న నివాసం తన కష్టార్జితం అంటున్నారు భార్య వాణి. ఇప్పటికే తనపై ఎన్నో ఆస్తులు రాశానంటున్న శ్రీనివాస్ ఆ నివాసం తప్ప తనకు ఏం కావాలన్నా రాసిస్తానంటున్నారు.
ఏ ఆస్తులు ఇవ్వలేదండి, మీకు నేను చాలా క్లియర్గా చెప్పాను. పర్లాకి డాక్యుమెంట్స్లో 40 lakhs GST కూడా కట్టాలండి, దానికి కూడా ఈరోజు వరకు పట్టా రాలేదండి. ఇక్కడ ఇంకొక ఇల్లు, అది కూడా 33 లక్షల రూపాయలు అప్పు ఉందండి, అది కూడా మా పేరునేమీ లేదండి. ప్లస్ ఈ ఇంటికి కూడా, ఈ సైట్కి కూడా నా డబ్బులతోనే ఇచ్చేశారండి, ఆయన సొంత డబ్బులు కాదండి. కాకపోతే ఆయన పేరునుంది కాబట్టి ఆయన హక్కుగా భావిస్తున్నాడే తప్ప మేము కోరుకుంది ఒకటే, మేము ఇంట్లో ఉంటాం, దాంట్లో ఏ అనుమానం కూడా లేదు. మా ఎంట్రీ ఇంటికి ఎంటర్ అవుతాం, మా పని మేము చేసుకుంటాం. నేను ఒక ఆడపిల్లని మా సిస్టర్ దగ్గర నుండి అప్పు తెచ్చాను. పలాసలో 5.5 acres ల్యాండ్ని తీసి ఇక్కడ తెచ్చిపెట్టారు. నా డబ్బులు నువ్వేమైనా కష్టార్జితమా?
నువ్వేమైనా ఏ పలాస నుండి తెచ్చిపెట్టావా? ఏమీ లేదు. నా డబ్బులు తీసుకొని నా ఇల్లు నా హక్కు అని అంటే ఎలా కుదురుతుంది? ఇది ఎలా కొన్నారు ఈ సైట్ అనేది కొద్దిగా నేను అబద్ధం చెప్పడం కాదు, ఆయనలా ఫేక్ మాట్లాడడం అనేది కాదు. ఎలాగ ఈ ల్యాండ్ కొన్నారు అనేది విషయాన్ని కొద్దిగా ఆ డీటెయిల్స్ తీయమని చెప్పండి ఒకసారి. చెక్కులు ఇచ్చారు కదా,
ఆమెకి సుమారు 20 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఫ్యాక్టరీ రాసిచ్చాను. ఒక 6 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఒక మంచి బంగ్లా నివాసం తనే ఉంటుంది, తన ఆక్యుపేషన్లో ఉంది, తను ఉండొచ్చు. నేను ఇక్కడ ఈ నాకే తను ఆ ఇంటికే తను తాళాలు వేసేసినప్పుడు ఏడాది క్రితం, ఏడాదిన్నర క్రితం మరి గత్యంతరం లేక ఈ స్థలాన్ని ఎక్వైర్ చేసి ఇక్కడికి కట్టాను. ఇది కూడా నాకు ఇచ్చేయండి, ఇందులో నేను దూరిపోతాను అంటే లీగల్గా కూడా నీకు ఒక నివాసం నేను ఇచ్చినప్పుడు, ఆ నివాసం నీకు ఉంటున్నప్పుడు ఫోర్స్ఫుల్ ట్రెస్పాస్, బలవంతంగా లోపలికి దూరటానికి ప్రయత్నించడం నేరం, తెలుసుకోమని చెప్తున్నాను. నేను అన్నీ చేస్తాను ఎక్సెప్ట్ ఈ నివాసం ఏదైతే నా కోసం కట్టుకున్నానో ఇదొక్కటి తప్ప, ఇదొక్కటి తప్ప నా తదనంతరం ఎలాగా వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఇదొక్కటి కూడా నేను ఇవ్వలేను అంటున్నాను. ఆ 6 కోట్ల రూపాయలతో కట్టించినటువంటి ఇల్లుకే తాళం వేసి బయటికి పంపావు. ఇక్కడ నేను కట్టుకుని రీసెంట్గా కట్టినటువంటి ఈ గృహానికి ఇంకా పూర్తి కాలేదు, దీనికి తలుపులు విరగ్గొట్టి డోర్లు కోసం దీనికి తాళం వేస్తే నేను ఎక్కడికి పోవాలి? ఇంకా నా బ్రతుకు ఎవరు చూస్తారు? దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నాను. ఈ నివాసం కూడా కోల్పోతే నిజంగా నేను ఇంకా చావే నాకు శరణ్యం.
భార్యాభర్తల మధ్య వివాదం ఉన్నా తనకు పిల్లలంటే ప్రాణమని అంటున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. అది శుద్ధ అబద్ధం అంటున్న వాణి పోలీస్ కంప్లైంట్ లో పిల్లలను వాణి కూతురు అని చేర్చారని మండిపడుతున్నారు.
పిల్లల మీదకి ఎలా కర్ర పట్టుకొని వచ్చాడు. ఇప్పుడు వచ్చాం పిల్లల కోసం అభిమానం లాగా మాట్లాడుతున్నాడు. కళ్ళు పోయావండి పాపకి ఇలాగ అన్నాడు చున్నీని, కళ్ళు పోయాయా పిల్లలు? దీంట్లో కంప్లైంట్లో మీరు చూడండి, దువ్వాడ వాని కూతురని రాశాడు. కళ్ళు పోయా అంటే సమాజం హర్షించడం లే కాబట్టి ఆయన చేస్తున్న విషయాల్ని గంట గంటకి మాట మారుస్తున్నాడు. ఏం చేయాలో తోచని పరిస్థితి. ఏంటి ఇలాంటి అతను ఒక ఊబిలో ఇరుక్కున్నాడండి. ఆ ఊబి నుండి బయటికి రావడానికి మమ్మల్ని బలి చేసేస్తున్నాడండి. ఆ ఊబిలోన ఇరికించింది కూడా వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ అమ్మే.
నేను వచ్చి గేట్ తీసుకొని గేట్ కట్ చేశారు, కోపంతో వచ్చాను. అలాగే ఈ డోర్ కట్ చేస్తున్నారు, కోపంతో వచ్చాను. ఆ కోపం ఎవరి మీద తెలుసా? కట్ చేస్తున్న వాడి మీద. రెండు, ఆ కట్ చేస్తున్న వాడికి మద్దతుగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేరు మీద కంప్లైంట్ కూడా ఇచ్చాను. ముగ్గురు కాదు, ఐదుగురు వ్యక్తుల మీద కంప్లైంట్ ఇచ్చాను. తెలుగుదేశం కేడర్ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళని వీళ్ళని చూసినాక కోపంతో తట్టుకోలేక వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలని చేసే ప్రయత్నంలో నా కూతురు వచ్చింది, ఎదురుగా భార్య వచ్చింది. కూతురు వీళ్ళు వచ్చేటప్పుడు వెంటనే కర్ర పట్టేసి వెనక్కి వచ్చాను. అదే వీడియో చెక్ చేసుకోండి, వెనక్కి వచ్చేసాను. తర్వాత సందర్భంలో కూడా పాప మళ్ళీ ముందుకు రావాలని ప్రయత్నిస్తే మా బ్రదర్ అడ్డంగా ఉన్నాడు, ఎందుకు ఎలా అవుతున్నావు అనేసి చెప్పి నేను మళ్ళీ వెనక్కి వచ్చాను తప్ప ఒక్క మాట చెప్తాను, ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు నేను ఎదురెళ్ళానా? ఎందుకు ఎదురెళ్ళలేదు తెలుసా? నా బిడ్డలు. దువ్వాడ వాణికి నాకు ఎటువంటి తెగతెంపులు జరిగిపోయినా నా పిల్లలు నా సర్వస్వం. నా పిల్లలకి నాకు సంబంధించి ఏ మీడియా కానీ ఇష్టానుసారంగా రాస్తే వాళ్ళ మీద డిఫమేషన్ షూట్కి వెళ్తాను. నా పిల్లలకి నాకు సంబంధించి ఎవరైనా ప్రయత్నించి ట్రోల్స్ చేయాలి అనుకుంటే గ్యాగ్ ఆర్డర్స్ కూడా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను, మీరు ఏదైనా చేయండి. నాకు మాధురికి సంబంధించి విమర్శిస్తున్నారు, విమర్శించండి. నాకు దువ్వాడ వానికి సంబంధించి విమర్శించాలనుకుంటే విమర్శించండి. నా పిల్లలయ్యా, నా పిల్లల్ని విమర్శించే హక్కు ఎవడికి ఇచ్చాడు? ఎవడాడు వాళ్ళు? నా బిడ్డలకి నాకు సంబంధించి, నా బిడ్డలు నాకు ప్రాణం, నా బిడ్డలు నా గుండెల మీద పెట్టి పెంచాను.
శ్రీనివాస్ ఏం చేసుకున్నా పర్వాలేదు, టెక్కలిలో ఉండకూడదు అన్నది వాణి వర్షన్. దీనికి కౌంటర్ ఇచ్చిన శ్రీనివాస్ ఆమె ఏమైనా టెక్కల్ని కొన్నారా అని ప్రశ్నిస్తున్నారు.
ఇల్లు కాకుండా ఇంకెక్కడేదైనా ఇల్లు తీసుకోవచ్చు అంటారా ఆస్తుల్లో, లేకపోతే అసలు ఈ మొత్తం అన్నీ మీ పేరును రాయమంటారా?
అందరం కలిసే ఉంటామండి. ఆయన మనాలు ఆయన జీవిస్తాడు, నా మనాలు నేను జీవిస్తానండి. మా ఇల్లు లేవు బ్రోతల్ హౌస్ కింద మేము చేయడానికి మేము సిద్ధంగా లేమండి, అంతే. ఇది నాకు ఆడపిల్లలండి, నా లైఫ్ ఎఫెక్ట్ అవుద్ది, నా పిల్లల లైఫ్ ఎక్కడో ఏ లాడ్జిల్లో ఏ ఊరుల్లో ఎక్కడో అవుట్ ఆఫ్ ఇల్లు ఏదో పడినాయండి. ఈ టెక్కల్లో ఈ ఏరియాల్లో ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం మేము భరించలేం. జగనన్న ఏదో ఆయనకి లేనిపోయిన అబద్ధాలు ఈయన చెప్పుకొని వెళ్తుంటాడు కాబట్టి అది ఇష్టాన్ని మీద ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది తప్ప ఎవరు ఈయన కోట్లు ఇలాగా ఇలాగా అడల్టరీ లేగులు, నేను వచ్చేమో వ్యభిచార గృహం రన్ చేసి ఎవడండి. నేను టెక్కలి నియోజకవర్గ ప్రజలకు కూడా రేపు ఇవన్నీ చెప్తాను. ఆయనకేం లైఫ్ ఉంది, already he became zero.
Comedy మాటలు. ఈ భారతదేశంలో డెమోక్రటిక్ స్టేట్లో జ్యూరిస్డిక్షన్ ఫిక్స్ చేసే అధికారం నీకు లేదు. తెలుగు తక్కువ మాట్లాడద్దు. నా ఇష్టం, నేను ఎక్కడైనా ఈ అఖండ భారతదేశంలో నేను ఉంటాను, టెక్కల్లో ఉంటాను. టెక్కల్లో చెల్లిపోతే నీ సమస్య క్లియర్ అయిపోతుంది అంటున్నావు, అసలు లక్కున ఏంటి? What is your secret? అంటే రాజకీయాలకి దువ్వాడ శ్రీనివాస్ తన జీవితానికి ప్రతిబంధకం. నేను ఇక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతే దువ్వాడ వాణి హైలైట్ అవుతుంది, అది స్వార్థం. కాబట్టి దువ్వాడ శ్రీనివాస్ ఇక్కడ ఉండకూడదు, వాడిని సస్పెండ్ చేసేయాలి, వాడిని ఎమ్మెల్సీ తీసేయాలి, వాడికి ఇక్కడ ఇల్లు ఉండకూడదు, వాడు ఇక్కడికి 10 కిలోమీటర్లు దాటి ఎక్కడైనా వాడు ఉండొచ్చు ఈ బౌండరీ దాటి అంటే. బౌండరీ నువ్వేమైనా ఫిక్స్ చేసావా? బౌండరీ ఎంత కొన్నావు? ఏది అగ్రిమెంట్? ఈ టెక్కలి నియోజకవర్గాన్ని ఎంత కొన్నావో చూపించు తల్లి. ఏంటో తెలివి తక్కువ మాటలు. జ్యూరిస్డిక్షన్ ఫిక్స్ చేయడానికి నువ్వెవరు?
చివరకు ఎన్టీఆర్ సైతం లక్ష్మీ పార్వతిని వివాహం చేసుకున్నారని అంటున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. అసలు ఎన్టీఆర్ తో శ్రీనివాస్ కు ఏం పోలికని ప్రశ్నిస్తున్నారు వాణి.
తెలుగు చలనచిత్ర చరిత్రలో రామారావు గారు ఒక కారణ జన్ములు అంటారు, ఒక దైవ స్వరూపం అంటారు. అతను వేసిన పాత్రలు కానీ సినిమాలు కానీ, నేను కూడా రామారావు గారి అభిమానిని, చాలా ఇష్టం నాకు ఆయన అంటే. రామారావు గారి అభిమానిగా అన్ని సినిమాలు ఆయన చూశాను. ఆయన ఆఖరిలో లక్ష్మీపార్వతి గారిని పెళ్లి చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారని సభ్య సమాజం ప్రశ్నిస్తే ఆయనకే తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేసుకున్నారో ఆయనకు తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది? నా పరిస్థితి ఎందుకు ఎలాగొచ్చిందో ఇప్పుడు నాకు తెలిసింది. ఇది ఇతరులకు ఎందుకు తెలుస్తుంది? అందరికీ తెలుసండి. ప్రతి ఒక్క మగాడికి ఈ భూమి మీద తెలుసు. ప్రతి ఒక్క మగాడి కూడా ఈ దేశంలో 60% ఇలాగే ఉంటాయి.
టీవీస్లోన మీడియాలోన పెద్ద పెద్ద మనుషులు ఆయన తాలూకు తీరుని ఎంత హీనంగా ఖండిస్తున్నారు అనేది సో మనం చూస్తే అర్థమవుతుంది. ఈయన ఒక బికారి బేవర్స్ ఎన్టీఆర్ గారితో పోల్చుకుంటారేటండి? ఎన్టీఆర్ గారితో పోల్చుకునే రైట్ ఎవరికైనా ఉందా? తన కడుపును పుట్టిన పిల్లలకే ఎంతో గౌరవంగా వాళ్ళ ఫాదర్కి సంబోధిస్తూ ఇది చేసుకుంటూ వాళ్ళకి ఇతనికి సంబంధం ఏంటండి? ఏమనుకుంటున్నాడు ఇతడు? పెద్దలతో నీ స్థాయి ఏంటి, నీ ఇదేంటి, నీ లైఫ్ ఏంటి? ఇలాంటి తప్పుడు పనులు అందరు చేసిన వాళ్ళు ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతులతో పోల్చుకుంటే బాగుంటుంది. లక్ష్మీ పార్వతి గారికి అడగండి, ఈయన ఇలా పోల్చుకుంటున్నారు మిమ్మల్ని ఎన్టీఆర్తో పోల్చుకుంటున్నారని లక్ష్మీ పార్వతి గారికి ఇంటర్వ్యూ చేయండి, అప్పుడు చెప్తారు ఆవిడ. తప్పు కదా, నీ స్థాయి ఏంటి? పెద్ద ఆయన, ఆయన ఎంతోమందికి ఆదర్శం. ఆయన సినిమాలు ఈ రోజుకి ఇంకా పుట్టిన పిల్లలకి పుట్టని పిల్లలకి కూడా ఆయన ఆదర్శంగా ఆయన సినిమాలు అనేవి మనం చూసాం. కాబట్టి ఆయనతో పోల్చుకునే శక్తి వేల లక్షల కోట్లు పిల్లలకి ఆయన అన్ని రకాలుగా ఇది చేస్తూ, వాళ్ళ వైఫ్ చనిపోయాక పరిస్థితులు బాగోలేక ఆయన ఏదో అన్ని పిల్లలకి ఇచ్చేసి, పిల్లలకి నాకు తెలుసు నేను వాళ్ళ పర్సనల్ పెద్ద ఆయన మనకు అనవసరం అండి. ఆయనతో మనకు కంపారిజన్ చేసుకున్న ఆయన ఒక సీఎం, ఒక పెద్ద సీనియర్ యాక్టరు, సినిమా ఇండస్ట్రీలోనే ఆయనతో టిల్ టుడే ఆయన ఒక ఆదర్శం తెలుగు ఇండస్ట్రీకి. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వేంటిది, నీకు చూస్తే పిచ్చోడా అని అనుకుంటారండి నీ మాటలు నీ తీరు.